అందరికీ నమస్కారం.
నువ్వెంత ముందు.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖున పల్నాడు జిల్లాలో వెంకాయపాలెం అన్న ఊర్లో ఈ ఈ ఘటన, ఒక మనిషి కారు కింద, జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కారు కింద పడినా కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నాడు. అది మనిషి పడ్డారని తెలిసి పక్కకు లాగేసి మనిషి చావుకు కారణమైనా కూడా మరీ సమర్థించుకుంటూ మీకు నాలుగు రోజుల తరువాత వీడియోలు దొరికాయా అని వితండ వాదన చేస్తూ ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతూ మా కార్యకర్త చనిపోతే మీకేంటి అని ఒక్కొక్కరు ప్రశ్నిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఇప్పుడు కార్యకర్తకే కాదు, మా కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన ప్రజలకు రెస్పాన్సిబిలిటీగా ఆయన ప్రాణాలకు కూడా ఈ ప్రభుత్వమే బాధ్యత వహిస్తూ ఆయన సెక్యూరిటీ ఈరోజు చూసుకుంటున్నది కూడా ఈ ప్రభుత్వమే అని ఈ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఈరోజు ఆయన చావుకు, సింగయ్య చావుకు కారణమైన వ్యక్తుల గురించి మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి కత్తులు, గొడ్డళ్ళు పట్టుకొని, ఫ్లెక్సీలు పట్టుకొని ఏం చేసినా కూడా కార్యకర్తలనే సమర్థిస్తాను, నన్ను అధికారంలోకి తేవడానికి వీళ్ళే కారణం కాబట్టి నేను ఒక గూండా మూకకు రాజకీయ పదవులు ఇచ్చి ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ చేసుకొని నేను ఇలానే పార్టీని నడుపుతాను అంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితిలో రాష్ట్రంలో లేరు. కాబట్టి మీరు అన్నీ అర్థం చేసుకొని పదకొండు సీట్లకు దిగజారిపోయినా కూడా మీ అహంకారం ఈ ఆంధ్రప్రదేశ్ పైన చూపిస్తున్నారు. ఇవన్నీ మానుకొని పరిపాలనలో ఏమన్నా లోపాలను ఎత్తి చూపితే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. చెప్పిన హామీలు కానీ నెరవేర్చనివి కానీ ఇలాంటివి మీరు రైజ్ చేసి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీకి ఉంది. ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి మీరు ఎలాంటి లోపాలనైనా రిక్వెస్ట్ చేసుకొని ప్రజలకు అంతో ఇంతో ఉపయోగపడాలని ఈ వైసీపీ నాయకులకు మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.